నూతన రెవెన్యూ చట్టం 2024 తీసుకువస్తున్నాం. గత ప్రభుత్వం కుట్రపూరితంగా రాత్రికి రాత్రే తెచ్చిన ధరణి పోర్టల్ వల్ల తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్న కష్టాలు, బాధలకు త్వరలోనే చరమగీతం పాడబోతున్నామని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రైతులకు భూమి చిక్కులు లేకుండా చేసే ఆదర్శవంతమైన నూతన రెవెన్యూ చట్టం 2024 తీసుకొస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఇందిరమ్మ రాజ్యంలో రైతు సుభిక్షంగా ఉండాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమని ఆయన చెప్పారు. నూతన రెవెన్యూ చట్టం ముసాయిదాపై సోమవారం టూరిజం ప్లాజాలో Telangana revenue employees services association ఏర్పాటు చేసిన చర్చా వేదిక కార్యక్రమానికి మంత్రి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, చట్టాలు సరిగ్గా చేయకపోతే వాటి ఫలితాలు ఎలా ఉంటాయో గత ప్రభుత్వం తీసుకువచ్చిన 2020 రెవెన్యూ చట్టమే ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం అన్నారు. గతంలో మాదిరిగా జరగకుండా ఉండేందుకు ఒక రోజు ఆలస్యమైన సమస్యలను పరిష్కరించడంతో పాటు భవిష్యత్తు తరాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా చట్టాన్ని రూపొందిస్తున్నాం. సామాన్యుడి నుంచి మేధావి వరకు అన్ని వర్గాల అభిప్రాయాలను తీసుకోవడానికి ముసాయిదా చట్టాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టడంతో పాటు ఇటువంటి చర్చా వేదికలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. మార్పు కావాలని తెలంగాణ ప్రజానీకం కోరుతున్నారు. ఆ మార్పుకు ధరణి నాంది పలికింది. మనం భౌతికంగా ఉన్నా లేకున్నా, అధికారంలో ఉన్నా లేకున్నా మనం తీసుకొచ్చిన చట్టాలు 10 మందికి ఉపయోగపడేలా, శాశ్వతంగా ఉండేలా రూపొందించాలి. ఆ దిశగా మా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ముందు చూపు లేకుండా విఆర్ఓ, విఏఓ వ్యవస్థ రద్దు, ఎలాంటి ప్రత్యామ్నాయం లేకుండా, ఆలోచన చేయకుండా కేసీఆర్ నచ్చలేదనే ఉద్దేశంతో విఆర్ఓ, విఏఓ వ్యవస్థను ఉన్న పళంగా రద్దు చేసి మొత్తంగా గ్రామ స్థాయిలో రెవెన్యూ భూ పరిపాలన చూసే యంత్రాంగం లేకుండా చేసింది. రైతులకు, ప్రజలకు రెవెన్యూ అధికారులు అందుబాటులో లేకుండా పోయారు. అధికారంలోకి వస్తే ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో కలుపుతామని ఆనాడు పిసిసి అధ్యక్షుడు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. మేము ఇచ్చిన హామీని విశ్వసించి తెలంగాణ ప్రజానీకం మాకు అధికారం అప్పగించారు. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం లభించేలా కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకువచ్చి ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటాం. సమాజం ప్రగతిని నిర్దేశించే ప్రధాన అంశాలతో అన్ని వర్గాల ఆలోచనలు, అభిప్రాయాలు, పెద్దల సలహాలు, సూచనలు పరిగణలోకి తీసుకోకపోతే ఎటువంటి సంస్కరణ అయినా శూన్యం గతికే చేరుకుంటుందనడానికి నిలువెత్తు నిదర్శనం ధరణి.
ఉద్యోగ సంఘాలు కలిసి రావాలి. రెవెన్యూ వ్యవస్థను కంటికి రెప్పలా కాపాడే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పష్టత ఉంది. గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థ, రెవెన్యూ కోర్టులు తీసుకువస్తాం. ఆ వ్యవస్థను తిరిగి బలోపేతం చేస్తాం. అలాగే రెవెన్యూ ఉద్యోగుల సమస్యలు పరిష్కార విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తాం. త్వరలోనే ఉద్యోగ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేస్తాం. ఈ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని ముఖ్యమంత్రి, రెవెన్యూ మంత్రి ఇద్దరు మాత్రమే పనిచేస్తే సాధ్యం కాదు. రెవెన్యూ ఉద్యోగులు అందరూ సమిష్టిగా జవాబుదారుతనంతో పనిచేస్తేనే అది సాధ్యం అవుతుంది అని అన్నారు.